Warangal జిల్లాలోని కరీమాబాద్ వద్ద ఉన్నటువంటి ఓరుగల్లు జిల్లా సహకార మార్కెటింగ్ సంఘంలో అటెండర్గా పనిచేస్తున్న కమాలుద్దీన్ అనే ఒక వ్యక్తి అటెండర్గా పనిచేస్తున్నాడు. 8 సంవత్సరాలుగా ఇక్కడ అటెండర్గా పనిచేస్తున్నాడు. అదేవిధంగా అతను ఈ మధ్యనే గత 4 నెలల క్రితం అయితే ఈ పనికి కూడా వారు రిజైన్ చేయడం జరిగింది. శ్రమ దోపిడీ చేయడం, అదేవిధంగా పనికి తగ్గ వేతనం ఇవ్వకపోవడం వల్ల విసుగు చెంది అయితే తను రిజైన్ చేశారని చెప్పారు. అయినా కూడా ఇప్పటి వరకు తనకు సంబంధించిన బెనిఫిట్స్ అయితే అందడం లేదంటే ఈరోజు ఇక్కడ కరీమాబాద్ వద్ద ఓరుగల్లు సహకార సంఘం వద్ద అయితే ఇటు నిరసన వ్యక్తం చేస్తున్నారు, బయట నుంచి నిరసన వ్యక్తం చేస్తున్నారు. తనతో మాట్లాడదాం, అసలు ఏంటిది సమస్య, ఏంటి, ఏ విధంగా ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, అసలు ఏంటి శ్రమ దోపిడీ అంటున్నారు, వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటన్నా, అసలు మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఏంటి మీ సమస్య ఏంటి?
నా పేరు కమాలుద్దీన్ అన్న. నేను ఇలా గత 8 సంవత్సరాలుగా పనిచేస్తున్నా. నాకు శ్రమ దోపిడీ వల్ల, నాకు చైర్మన్, బిజినెస్ మేనేజర్ వారి ఒత్తిడి వల్ల నేను రిజైన్ చేసడం జరిగింది. మాకు సాలరీలు అంతంత మాత్రమే ఉన్నాయి. మేము 23 నుంచి కొట్లాడుతున్నాం సార్, మాకు సాలరీలు పెంచండి సార్ అంటే నా సాలరీ 10,000 సార్. నాకు చిన్న పాప ఉంది సార్, మాకు వెళ్తలేదు సార్, మాకు గవర్నమెంట్ నుంచి వచ్చే పాలసీ మాకు ఏం రావట్లేదు సార్ అని నేను ఒత్తిడి చేయడం వల్ల, అడగడం వల్ల నన్ను ఒత్తిడి చేయడం జరిగింది. ప్రత్యేకంగా బిజినెస్ మేనేజర్ అయిన చైర్మన్ గారు దీని ఎంతోమంది డైరెక్టర్లు కూడా అడిగారు, సార్ వాళ్ళకి ఇద్దాం సార్, వాళ్ళకి ఇద్దాం సార్, వాళ్ళు చిన్న జీతాలనే సార్ అంటే కూడా వాళ్ళని పట్టించుకోవడం లేదు. మేము ఎన్నో అప్లికేషన్లు పెట్టాం సార్. గత ఈ 2023 నుంచి మాకు ఇస్తామని రాశారు, అయినా కూడా మాకు ఇంతవరకు అందట్లేదు. దీనివల్ల నేను ఒత్తిడి వాళ్ళ ఒత్తిడి వల్లనే నేను రీజైన్ చేశాను. నాకు గత 4 నెలలు అవుతుంది, నాకు న్యాయం జరగట్లేదు సార్. నాకు వచ్చే బెనిఫిట్స్ నాకు ఏమి ఇవ్వట్లేదు సార్. ఎవరు నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు సార్. నేను 2-3 సార్లు వచ్చాను, ఎవరు ఇక్కడ ఉండరు సార్. అందువల్ల నేను ఈరోజు ఈ లెటరు, ఈ ధర్నా చేయడం జరిగింది.
అంటే ఎప్పుడు మీరు రిజైన్ చేశారు, ఎందువల్ల చేశారు రిజైన్ మీరు?
నాకు పని ఒత్తడం వల్ల, నేను అటెండర్గా పనిచేశాను, నాకు కొంచెం డ్రైవింగ్ వచ్చు. నాకు పని ఒత్తడం వల్ల నన్ను చైర్మన్ గారు బోకేలు రమ్మనడం, బిర్యానీ తెమ్మనడం, ఎట్లా పడితే అట్లా తిట్టడం, ఇంకా లేట్ అయింది ఏంది, ఇంకా పడుకున్నావా, ఇంకా లేచావా, ఎప్పుడు వస్తావు అని తిట్టడం, నన్ను బిజినెస్ మేనేజర్ వారు ప్రత్యేకంగా పర్సనల్గా డ్రైవర్గా పెట్టుకోవడం, ఇవన్నీ ఒత్తడం జరగడం వల్ల నేను రిజైన్ చేసడం జరిగింది సార్.
అంటే ఆఫీస్ పనులే కాకుండా పర్సనల్ పనులకు కూడా మిమ్మల్ని యూజ్ చేసుకున్నారా?
అవును సార్, పర్సనల్ పనికి కూడా చాలా యూజ్ చేసుకున్నారు. ఎట్లా పడితే అట్లా తిట్టడం. మా మామయ్య బాగా లేకుంటే 10 రోజులు లీవ్ పెడితే నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు లీవ్లోనే ఉన్నావు కదా, నువ్వు ఎందుకు వచ్చినావు అని తిట్టడం బిజినెస్ మేనేజర్ గారు, చైర్మన్ గారు. అందువలన నాకు చిన్న పాప ఉంది సార్, నాకు ఒత్తిడం వల్లనే నేను రిజైన్ చేశాను సార్.
అంటే ఇది మీకు పర్మనెంట్ జాబ్? అసలు ఎన్ని సంవత్సరాల క్రితం మీరు ఇందులో జాయిన్ అయినారు?
నేను 2015లో జాయిన్ అయ్యాను సార్. ఇప్పటికి నేను 8 years అవుతుంది. గత 4 నెలలు నేను రిజైన్ చేశాను సార్. అప్పుడు నేను ఎన్నిసార్లు ఫోన్ చేసినా, ఎన్నిసార్లు లెటర్లు ఇచ్చినా, ఎన్నిసార్లు ఇక్కడికి వచ్చినా ఎవరు ఉండరు సార్. ఇక్కడ ఇవాళ వీళ్ళు అందరు వస్తారని తెలుసుకొని నేను వచ్చాను సార్.
అంటే మీకు ఏం బెనిఫిట్స్, అంటే ఏం న్యాయం కావాలి అసలు, ఎలాంటి బెనిఫిట్స్ రావాలి ఇక్కడ నుంచి మీకు?
సార్ నేను పనిచేసినప్పుడు నా కట్ అవ్వడం కానీ, నాకు పిఎఫ్ కానీ, నాకు వీళ్ళకి వచ్చే గ్రాడ్యుయేట్ కానీ ఏది కానీ వచ్చేది కూడా నాకు రావట్లేదు సార్. అందువల్ల నేను కొట్లాడడం జరిగింది సార్.
అంటే మొత్తంగా ఎంత రావాలి మీకు టోటల్గా?
నాకు ఒక 1 lakh రావాలి సార్. పిఎఫ్ తర నాకు వీళ్ళు రిజెక్ట్ కొడితే నాకు ఒక 3 lakhs వస్తాయి సార్. మొత్తం 4 lakhs రావాలి సార్.
ఎందుకు రిజెక్ట్ కొట్టడం లేదు మీకు?
సార్ పట్టించుకోవడం లేదు సార్. వీడు ఏం చేస్తాడు, వీడు అటెండరే కదా, వీడు ఏం చేస్తాడు, అంత మాదే అని చెప్తున్నారు సార్.
ఇప్పుడు మీరు చూపెట్టుతున్న పేపర్స్ ఏంటి, వాటికి సంబంధించిన వివరాలు ఏంటి అసలు?
సార్ వీళ్ళు అవినీతి చేశారు సార్. ఒక కరీంబాద్ ఎస్ఆర్ తోట కరీంబాద్లో 1 కోటి రూపాయలు పెట్టి బిల్డింగ్ కట్టారు. అలా ఒక 20 లక్షలు 25 లక్షలు అవినీతి చేశారు సార్. కాంట్రాక్టర్తో వీళ్ళు డైరెక్ట్ మాట్లాడుకొని అగ్రిమెంట్ కాపీ రాసుకున్నారు సార్. ఆ డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయి సార్. ఎవరి దగ్గర ఎన్ని చెక్కులు పోయినాయి, ఎవరెవరు ఎంత తీసుకున్నారు సార్. సార్ వీళ్ళు ఒక బిల్డింగ్లో ఒక పిల్లర్ వంకర పోయింది సార్. ఆ పిల్లర్ వంకర పోయినందుకు చైర్మన్ గారు, బిజినెస్ మేనేజర్ గారు మనిషికి 2-2 లక్షలు తీసుకున్నారు సార్. ఆ ప్రూఫ్స్ కూడా నా దగ్గరనే సార్.
ఎక్కడ ఉన్నాయి ప్రూఫ్స్, ఎక్కడ ఉన్నాయి? అంటే అవినీతి జరిగిందని మీరు చెప్తున్నారా, అసలు నిజంగా అవినీతి జరిగిందా?
సార్ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి సార్, అవినీతి జరిగిందని అగ్రిమెంట్ కాపీ ఉంది సార్ నా దగ్గర. మీకు అన్నీ ఇస్తాను సార్ నేను.
అంటే ఎన్ని లక్షల వరకు అవినీతి జరిగింది?
ఒక 20-25 లక్షలు 30 లక్షల దాకా అవినీతి జరిగింది సార్.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలంటున్నారు అసలు? టోటల్గా మీరు అటెండర్గా 8 సంవత్సరాలు చేశారు, మీరు రిజైన్ కూడా చేశారు, అసలు ఏంటి మీకు ఎలాంటి న్యాయం కావాలి వీరి తరపు నుంచి?
సార్ నాకు వీళ్ళు రాతపూర్వకంగా నాకు రాసి ఇవ్వాలి సార్. నాకు వీళ్ళ మీద నమ్మకం లేదు సార్. అందువల్ల నేను ఆత్మహత్య చేసుకుందామని చూస్తున్నా సార్.
ఆత్మహత్య చేసుకోవాలని అంటే మీరు అడిగారు కదా ఇప్పుడు చైర్మన్ అయినా అదేవిధంగా బిజినెస్ మేనేజర్ని అడిగారు అసలు మీకు సమస్య గురించి చెప్పారా అసలు?
సార్ అడిగాం సార్. అడిగితే వీడు నేను వచ్చినవా ఆఫీస్కి వచ్చినావా, నువ్వు అడిగినావా, ఇట్లా ఎవ్వరు ఉండరు సార్. చైర్మన్ సార్ రారు, బిజినెస్ మేనేజర్ సార్ రారు, ఎప్పుడో వస్తారు ఎప్పుడో పోతారు సార్. నాకు కొంచెం టైం ఇవ్వండి సార్, నాకు కొంచెం టైం ఇవ్వండి సార్, నేను వస్తాను సార్ అని ఎన్నిసార్లు ఫోన్ చేసినా మీ ఇంటికి వచ్చి ఇవ్వాలా, నువ్వు వచ్చినావా ఆఫీస్కు అంటే ఆఫీస్కి వచ్చి ఏం చేయాలి సార్? నేను హైదరాబాద్లో క్యాబ్ నడుపుకుంటున్నా సార్, నేను కూలి పని చేసుకుంటున్నాను. నేను ఇక్కడ నాకు కొంచెం అక్కడ లీవ్ ఇవ్వట్లేదు సార్, నాకు కొంచెం టైం ఇవ్వండి సార్ ప్లీజ్ సార్. నాకు మా మామయ్య చనిపోయింది సార్, నాకు కష్టం ఉంది సార్, నాకు చిన్న పాప ఉంది సార్ అన్న కూడా వీళ్ళు న్యాయం చేయట్లేదు సార్.
ప్రధానంగా మీరు ఈరోజు నిరసన చేపట్టడానికి కారణం ఏంటి అసలు ఈరోజు ఎందుకు?
సార్ ఈరోజు ఈ కమిటీకి అయిపోతుంది సార్, అందువల్ల నేను వచ్చాను సార్. ఈ కమిటీ ఈ రోజుతో అయిపోతుంది సార్, నాకు న్యాయం జరగాలి, ఈరోజు నాకు రాతపూర్వకంగా నాకు ఇవ్వాలి సార్ అని నేను ధర్నా చేయడం జరిగింది.
రైట్, ఇది కమలావుద్దీన్ అటెండర్ కమలావుద్దీన్ చెప్తున్న విషయం. గత 8 సంవత్సరాలుగా నన్ను శ్రమ దోపిడీ చేశారని, అదే ఆఫీస్ పనులకే కాకుండా అదేవిధంగా పర్సనల్ పనులకు యూజ్ చేసుకున్నారని, తమకు శ్రమకు తగ్గట్టు ఫలితం ఇవ్వకుండా తనని ఇబ్బందులకు గురి చేశారని, తనకు రావాల్సిన బెనిఫిట్స్ గురించి అడిగితే తిప్పుకుంటున్నారే తప్ప ఎలాంటి న్యాయం జరగడం లేదంటూ ఇటు బాధితుడు కూడా తెలుపుతున్నారు. దీని గురించిన విషయాన్ని మనం ఇటు చైర్మన్ గారు కూడా ఉన్నారు లోపల, వారితో అడిగి తెలుసుకున్న టోటల్గా వివరాలు ఏంటియో వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. ఈ విషయం పై మనతో మాట్లాడడానికి చైర్మన్ గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అటెండర్గా మీ కాడ 8 సంవత్సరాలుగా పనిచేసిన కమాలుద్దీన్ కొన్ని ఆరోపణలు చేశారు, అదేవిధంగా తనను శ్రమ దోపిడీ చేశారు, తనకు రావాల్సిన బెనిఫిట్స్ రావలేదంటూ ఈరోజు నిరసన చేస్తున్నాడు. అసలు ఏంటి రీజన్ ఏంటి?
నేను డిసిఎంఎస్ చైర్మన్ రామస్వామి నాయక్ నా పేరు. నేను గత 5 సంవత్సరాల నుంచి చైర్మన్గా డిసిఎంఎస్ చేస్తున్నా. ఆ బాబు అటెండర్గా అతనికి అతనే రాజీనామా పెట్టిండు. ఎవరు రాజీనామా చేయమని చెప్పలేదు, ఏం ఒత్తిడి చేయలేదు. అతనికి సొంత పనుల కోసమే నేను వెళ్తున్నా, నాకు ఈ జీతం సరిపోవట్లేదు, మీ సంస్థకు నాకు సరిపోవట్లేదు అంటే అటెండర్గా నేను చేస్తున్న 8 సంవత్సరాలు సేవలు అందిస్తున్నా అంటే సేవలు అందించిన దాని మీద గుర్తించి మేము కూడా ముందు ముందు పిఆర్సీ కూడా ఇవ్వడంతో జరుగుతుంది. మీరు పిఆర్సీ కూడా అడుగుతుర్రు, దాన్ని కూడా బోనస్ పిఆర్సీ ఇవ్వని ఇస్తున్నామని చెప్పినాము. గత 4-5 నెలల క్రితమే ఆయన రాజీనామా, 5-6 నెలల క్రితం నా రాజీనామా పెట్టిండు. ఆ రాజీనామాను ఆమోదించినాం. ఆ రాజీనామా ఆమోదించుకుంటూ ఆయనకు పోయే 8 సంవత్సరాల నుంచి బెనిఫిషరీ ఏది ఉందో ఆ కమిటీ మొత్తం తీర్మానం చేసింది. ఆ కమిటీలో ఆయన వచ్చి ఆయనకు వచ్చే బిజినెస్ మేనేజర్ ద్వారా ఆయన ఆ చెక్కు పొందవచ్చు. మేము దాన్ని తీర్మానం చేసినాం. దీంట్లో ఆయన ఆరోపించిన ఏది కూడా కరెక్ట్ కాదు. ఆ అటెండర్ పిల్లగాన్ని మేము ఒక చైర్మన్గా చేసి ఆయనకు మేము అన్యాయం చేయలేము. మేము అన్యాయం చేయడానికి కూడా మాకు మనసు ఒప్పదు. ఎందుకంటే ఆయనకు అత్యవసర పనుల మీద ఆయన హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను సార్, నేను వెళ్ళను ఉండను సార్ అని ఆయన అన్నాడు. మా మీద ఆరోపణ చేయడానికి కొన్ని లెటర్లు పెట్టిండు. ఆ లెటర్ని కూడా మేము మనసు చిన్న పిల్లగాడు తెలియదు, ఆ మనసుకు మేము ఒప్పుకున్నాము. మా దాంట్లో ఏది కూడా అనుమతి లేనిది ఏ బిల్డింగ్ కట్టలేదు, ఏ కంపౌండ్ వాళ్ళు కట్టలేదు. అనుమతి గవర్నమెంట్ అనుమతి తీసుకునే ఎంబీ రికార్డ్తో సహా తీసుకునే ఇక్కడ అసిస్టెంట్ రిజిస్టర్ ఉంటాడు, ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసర్ ఉంటాడు, గెస్టెడ్ ఆఫీసర్ ఉంటాడు. ఆ గెస్టెడ్ ఆఫీసర్తోనే మేము పాలకవర్గం తీర్మానం చేసి ఏదైనా పాలకవర్గం తీర్మానంతోనే ఇవన్నీ కట్టినాము. మాకు 5 సంవత్సరాల్లో 6 కోట్ల రూపాయలు బెనిఫిట్ చేసినాము ఈ డిసిఎంఎస్కు. గత ఎన్ని సంవత్సరాలు డిసిఎంఎస్లో గత 40-50 సంవత్సరాల నుంచి 87 నుంచి ఉన్నది డిసిఎంలో ఇంత ఘనతగా మేమే చేసినాము. మా పాలకవర్గమే ఇన్ని రోజులు దీన్ని మంచిగా బెనిఫిట్ చేసి 5 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నాం. ఇంకా దీంట్లో ఎలాంటివి ఉన్నా విచారణలు ఉన్నా ఆఫీసర్లు ఎలాంటి ఏది ఉన్నా నిర్ణయం తీసుకోగలరు.
అంటే రాజీనామా చేయడానికి గల కారణం ఏంటి? అసలు ఆయన శ్రమ దోపిడీ చేశారంటూ, అదేవిధంగా నాకు రావాల్సిన డబ్బులు లేక నేను ఇబ్బందులకు గురయ్యే నేను రాజీనామా చేశాను అంటున్నాడు.
రాజీనామా మేము నెల నెల జీతం ఇచ్చినామండి. నెల ఎంత 18,000 ఉందో, 14,000 ఉందో, 20,000 ఉందో, 22,000 ఉందో జత జత ఇచ్చినాము. ఆయన ఏంటంటే దాంట్లో కొన్ని కట్ అవుతాయి. ఆ కట్ అయ్యే డబ్బులు మన సంస్థ కాడ ఉన్నాయి. దాన్ని కూడా మేము తీర్మానం చేసినాము. ఆయన ఎందుకు రావట్లేము కూడా అడిగినాము. దాన్ని కూడా మేము నోటీస్ ఇచ్చినాము. నోటీస్ ఇచ్చి తీర్మానం చేసి ఇప్పుడు ఆయనకు బెనిఫిట్ మొత్తం ఇవ్వడానికి మా గత నెలలనే, గత జనవరిలోనే మేము తీర్మానం చేసి పెట్టినాము.
అంటే బెనిఫిట్స్ కోసం తను వచ్చిన ఇక్కడ ఎవరు ఉండలేదు అని చెప్తున్నాడు.
మేము చైర్మన్గా మేమైతే మాకు దీంట్లో అసిస్టెంట్ రిజిస్టర్ ఉంటాడండి. దీంట్లో ఒక బిజినెస్ మేనేజర్ ఉంటాడు. మేనేజర్ తర్వాత ఒక శాఖ శాఖగా ఉంటుంది. దీంట్లో స్టాఫ్ ఉంటారు. ఆయన అటెండర్ అందరినీ వాళ్ళ కాడ అప్లికేషన్ పెట్టుకుని వాళ్ళకి ఏమైనా ఉంచుకుని వాళ్ళతో మా వివరణ కోరుకోవాలి. ఆయన తిరిగి తీసుకోవాలి. ఆయన ఇంటికి వచ్చి ఎవరు ఇవ్వరు కదా, ఆయన ఇంటికి వచ్చి ఎవరు ఇవ్వరు కదా, ఆయన తిరిగి తీసుకోవాలి. అలాంటిదే కానీ తప్ప అటెండర్ని మేమేం అన్యాయం చేయదలుచుకోలేదు. మాకు అవసరం కూడా లేదు. మేము అటెండర్కు బెనిఫిషరీ ఇచ్చినాం. పోయిన నెల అయితే అని తీర్మానం చేసి కూడా మా పాలకవర్గం తీర్మానం చేసి నెల కూడా అవుతుంది.
అంటే కొన్ని అవినీతి ఆరోపణలు ఉన్నాయంటున్నారు.
ఏ అవినీతి ఆరోపణలు ఉన్నా గవర్నమెంట్ అనుమతి పొందే అన్ని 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 ఇక్కడ ఉన్న ఆఫీస్ కానీ ఏది కానీ గవర్నమెంట్ అనుమతి పొందే చేసినాము. గవర్నమెంట్ అనుమతితోనే ఇవన్నీ ఉన్నాయి. ఏది ఉన్నా దేనికైనా మేము ఏ విచారణ కానీ రెడీ.
అంటే ఇప్పుడు ఫైనల్గా అటెండర్కి రావాల్సిన బెనిఫిట్స్ విషయంలో మీరు ఏం చెప్తారు?
అటెండర్కు రావాల్సిన బెనిఫిట్ పోయిన నెల తీర్మానం జనవరి 31 తీర్మానం పెట్టేసినామండి. ఇప్పుడు వచ్చి ఆయన ఇవాళ తీసుకునే లేదు, రేపు తీసుకున్నాం, ఏం లేదు. తీసుకున్న బెనిఫిట్ తీసుకోవచ్చు, మేము ఇచ్చినాం.
రైట్, ఇది చైర్మన్ రామస్వామి నాకు తెలుపుతున్న విషయం. బెనిఫిట్స్ గురించి అయితే ఇప్పటికే వన్ మంత్ క్రితమే ఇచ్చామని, వారు తీసుకుంటే అయిపోతుందని తను తెలపడం జరుగుతుంది. కెమెరా పర్సన్ మధుతో మోనీష్, NSR news, Warangal.